Top 3 facts part 1. Fact number 1, మీ అందరికీ గ్రేట్ వాల్ ఆఫ్ చైనా తెలుసు కదా. ఈ వాల్ని కట్టడానికి వాడిన బ్రిక్స్ అనేటివి రోజు రోజుకి మాయమవుతున్నాయి. ఎందుకంటే అక్కడ ఉన్న లోకల్ వాళ్ళు ఈ బ్రిక్స్ని తీసుకుని ఇళ్ళని కడుతున్నారు. వాళ్ళతో పాటు అక్కడికి వచ్చిన విజిటర్స్ అనేది ఈ బ్రిక్స్ని గుర్తుగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 2, మనందరం సిగ్నేచర్ చేతితో చేస్తే జపాన్ వాళ్ళు మాత్రం స్టాంప్స్ని అయితే వాడతారు. ఈ స్టాంప్స్ని వాళ్ళు హాన్కో అని అంటారు. ఈ స్టాంప్స్ అందరి దగ్గర ఉంటాయి జపాన్లో. ఫ్యాక్ట్ నెంబర్ 3, ఇప్పుడు మీరు చూస్తుంది ఆర్కటిక్ ఫాక్స్. ఈ ఫాక్స్లో స్పెషాలిటీ ఏంటంటే సీజన్స్కి తగినట్టుగా కలర్ చేంజ్ అవుతుంది. సమ్మర్లో అయితే బ్లాక్, రెడ్, బ్రౌన్ అండ్ దాంతోపాటు గ్రే షేడ్స్లో కలర్ చేంజ్ అవుతుంది. దాంతోపాటు సమ్మర్లో ఏంటంటే కొంచెం దీని ఫర్ కూడా తక్కువ థిక్నెస్తో అయితే ఉంటుంది. అదే వింటర్లో అయితే వైట్ కలర్లోకి చేంజ్ అవుతుంది. దాంతోపాటు ఫర్ థిక్నెస్ అనేది డబల్ అవుతుంది. ఇది ఎందుకు ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుంది, దాంతోపాటు ఫర్ థిక్నెస్ చేంజ్ అవుతుంది అంటే దానిలో కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఎన్విరాన్మెంట్ అండ్ దాంతోపాటు సరౌండింగ్స్ అండ్ ఇంకోటి ఏంటంటే సీజన్స్. సో ఈ మూడింటి పైన డిపెండ్ అయితే colours and fur thickness change చేసుకుంటుంది. ఇలా చేసుకోవడం వల్ల తనకు వెచ్చగా ఉంటుంది. దాంతోపాటు ప్రేడేటర్స్కి దొరకడానికి చాలా కష్టంగా కూడా ఉంటుంది.
ఏవి రైమింగ్ సార్.
మీ అందరికీ ఏ ఫ్యాక్ట్ నచ్చిందో కింద కామెంట్ చేయండి. దాంతోపాటు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.
अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए।